ఈ రోజు మనం చూసినట్లయితే చాలా మంది భర్తల్ని భార్యల్ని బట్టలు మారుస్తున్నట్టు మారుస్తున్నారండి. వ్యభిచారము ఇంకొక, it's just another thing. ఈ లోకం ఎలాగైపోయిందంటే, నాకు ఈ భర్తలో ఎన్నో లోపాలు ఉన్నాయి. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే, చాలా మంది స్త్రీలో ఉన్న లోపము, భర్త తిడుతూ కొడుతూ లేకపోతే ఖండిస్తూ గద్దిస్తున్న భర్త అయితే చక్కగా వింటారంట. ప్రేమగా మంచిగా మాట్లాడుతూ భక్తి కలిగిన భర్త అయితే చనువుగా తీసుకొని వారిని చిన్న చూపు చూస్తున్నారంట. అయ్యో, ప్రేమించే భర్త అంటే వద్దంట. ఒక ఇద్దరు వ్యక్తుల్ని చూసాను, ముగ్గురు స్త్రీలను చూసాను. ఒక దాంట్లో ఒక ఫేమస్ ఫుట్బాల్ ప్లేయర్ ఒక వైఫ్ విడిచిపెట్టిందంట. ఏంటండి మీ విడాకులు కలిగిన కారణం ఏంటిదంటే, నా భర్త నన్ను ఎప్పుడు బాధ పెట్టలేదు, నా భర్త నన్ను ఎప్పుడు తిట్టలేదు, నా ఇద్దరు పిల్లలు ఎంతో ప్రేమగా నన్ను ఎంతో ప్రేమగా చూస్తాడు, నాకేం తక్కువ చేయలేదు, ఆయన ఎంతో భక్తిపరుడు, ఆయన ఎంతో పరిశుద్ధుడు, ఆయన ఇంత మంచిగా ఉన్నాడు కాబట్టి నేను ఉండలేకపోతున్నాను వెళ్ళిపోయిందంట. అట్లా అయిపోయారండి. అట్లా ఈ ముగ్గురిని చూశాను. నా భర్త మంచోడు కాబట్టి నేను ఉండలేకపోతున్నా, నా భర్త నన్ను ఏమనట్లేదు, ఎంతో భక్తి, దేవుని అంత భయం ఉంది కాబట్టి నేను ఉండలేకపోతున్నా. I want some entertainment life, this is so boring. చాలా బోర్ కొడుతుందండి ఇట్లాంటి జీవితం, ఏం లేదు ఏం లేదు. అట్లాంటి స్త్రీలు ఇక్కడ ఉండకుండును గాక యేసు నామములో.